కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు చేస్తామనే చెప్పాను తప్ప ఈ కేసులో కేసీఆర్ ని జైల్లో వేస్తామని బీజేపీ చెప్పలేదు అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎన్డీఎస్ఏ ఘోష్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లపై ప్రభుత్వం CBI దర్యాప్తు కోరింది, కానీ కాళేశ్వరం అవినీతిపై CBI విచారణ అడగలేదు అంటున్నారు. బీజేపీ కాళేశ్వరం విచారణపై ఎన్నికల్లో హామీ ఇవ్వలేదని, 6 గ్యారంటీల అమలుపై రేవంత్ చర్చకు రావాలంటూ సవాల్ చేశారు. కిషన్ రెడ్డి వ్యాఖ్యల పూర్తి సమాచారం TV9 correspondent Vidyasagar వివరిస్తారు.
మనతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. సార్, CM రేవంత్ రెడ్డి మీకు సవాల్ విసురుతున్నారు. ముఖ్యంగా ఏదైతే బీజేపీ కిషన్ రెడ్డి CBI ఎంక్వైరీకి కాళేశ్వరం కమిషన్ ఇస్తే 48 గంటల్లోనే జైల్లో వేస్తామన్నారు. ఇప్పుడు ఆ ఊసు కూడా ఎత్తడం లేదు. వీళ్ళ మధ్య ఫెవికాల్ బంధం ఉందన్నారు. ఆ ఫెవికాల్ నిజమేనా?
నేను ఎప్పుడు కూడా జైల్లో వేస్తామనిలే, మీరు కూడా తప్పు అంటున్నారు, అయితే తప్పు ఇద్దరిట్లో ఎవరు తప్పు ఉందో తెలియదు. మేము ఎప్పుడు కూడా దర్యాప్తు చేస్తామని తప్ప జైల్లో వేసే అధికారం మాకు లేదు. కోర్టు వేయాలి జైల్లో, పోలీసు వాళ్ళు కూడా వేయడానికి వీలేదు. ఫర్ ఇన్ఫర్మేషన్,
దమ్ముంటే 11వ తారీఖు లోపు వాళ్ళ మీద CBI FIR నమోదు చేసేలాగా మీరు డిమాండ్ చేయాలంటున్నారు.
డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి ఇష్యూస్ మీదనే వీళ్ళు ఎంక్వైరీ అడుగుతూ ఉన్నారు. ఏదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి టెక్నికల్ ఇష్యూస్ మీద ఘోష్ కమిటీ వేశారు, దాని మీద దర్యాప్తు అడిగారు తప్ప కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి మీద దర్యాప్తు అడగలేదు వీళ్ళు, సిబిఐని అది అడగలేదు. ఇంకోటి, ఈరోజు ఇదే ఇష్యూ మీద కోర్టులో చర్చ జరుగుతూ ఉంది. కోర్టు ఇంకా ఫైనల్ తీర్పు రావాలి. ఇచ్చిన తర్వాత మీరు డీటెయిల్గా ఎంటైర్ కాళేశ్వరం సంబంధించినటువంటి నివేదిక పంపిస్తే దానిపైన CBI చేసేటువంటి అవకాశం ఉంది.
నిన్న సీఎం కామెంట్స్లో ఫార్ములా ఈ రేసు కేసులో కేటీఆర్ అరెస్టు చేయకుండా మీరు ఆ పర్మిషన్ ఇవ్వట్లేదట. నిజంగా మీ చేతిలో ఉంది ఆ పర్మిషన్? ఎందుకు అక్కడ అలాంటి కామెంట్ చేయాల్సి వచ్చింది?
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా మొత్తం గవర్నర్ వ్యవస్థ చేతిలో పెట్టుకున్నారు. ఏదైనా గవర్నర్ ఏం చేయాలన్నా కీలుబొమ్మగా ఉండేది, మాకు ఆ రకంగా లేదు. ఈ గవర్నర్ మేము ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి విషయాల్లో మేము ఆదేశాలు ఇవ్వము. ఈ గవర్నర్ సంబంధించి ఏం చేయాలనేది గవర్నరు, అక్కడ ఉన్నటువంటి లీగల్ డిపార్ట్మెంటు వాళ్ళు మాట్లాడుకొని చేయాల్సినటువంటి అంశం తప్ప మేము ఈ విషయాల్లో జోక్యం చేసుకోలేము. ఖచ్చితంగా ఎవరు అవినీతి చేసినా, అది టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ఎవరు అక్రమాలు చేసినా దర్యాప్తు జరగాల్సిందే, చట్టం పని తను చేసుకోవాల్సిందేనే మా డిమాండ్.
కాంగ్రెస్ బీజేపీ ఒక్కటయ్యి వాళ్ళిద్దరూ మాకు ఓట్లు రాకుండా మజ్లిస్ని వెనకేసుకొని ముందుకు ప్రచారం నడిపిస్తున్నారు అనేది కేటీఆర్ విమర్శ.
ఇప్పుడు ఆ రెండు పార్టీలు కూడా పనికిరానటువంటి పార్టీలు, పనికిరాని ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తారు. మేము ఎక్కడా బీఆర్ఎస్ తోటైనా కలిసామా, కాంగ్రెస్ తోటైనా కలిసామా? మీరు కలిసి కాపురం చేసినటువంటి వాళ్ళు, మీరు కలిసి ప్రభుత్వాల్లో మంత్రులుగా ఎలగబెట్టినటువంటి వాళ్ళు, మీరు కలిసి ఎలక్షన్లో పోటీ చేసినటువంటి వాళ్ళు, మీరు కలిసి ఎలక్షన్లో పొత్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళు, మీరు కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు, మీరు మా మీద ఆరోపణ చేసేటువంటి దమ్ము ధైర్యం మీకు లేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గతంలో టీఆర్ఎస్లో చేరారు, ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు. మీకు అవినాభావ సంబంధం ఉంది, ఫెవికాల్ సంబంధం మీకుంది, మాకు లేదు. మేము ఎప్పుడు కూడా ఎవరితోటి కలవలేదు. ఫెవికాల్ కాదు, స్పెషల్ ఫెవికాల్ పెట్టుకొని తిరుగుతున్నారు వీళ్ళిద్దరు, రెండు పార్టీల వాళ్ళు. బీజేపీ చచ్చిపోదు, మీరే చచ్చిపోయారు. బీ పార్టీ దేశంలో ఎక్కడ లేదు. ఇప్పుడు ఎక్కడ తెలంగాణ అసెంబ్లీ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయో ఆ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో మరి పాతరేస్తారు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో కూడా వచ్చే ఎలక్షన్స్లో మళ్ళీ చంపనున్నారు ప్రజలను మనం చేస్తా ఉన్నాను.
ఫైనల్గా ఒక్కటి చెప్పండి సార్, మీ పేరెత్తి దమ్ముందా అంటూ సవాల్ ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి ఏం చెప్తారు డైరెక్ట్గా?
నేను అడుగుతున్నాను, దమ్ముంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో మీరు గత పార్లమెంట్ ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏవైతే హామీ ఇచ్చారో, ఏవైతే గ్యారంటీ ఇచ్చారో గ్యారంటీ అమలు చేసి ఓట్లాడు. ఎలక్షన్స్ అవి ప్రజల మధ్యలో తీర్పు వెళ్తున్నప్పుడు అది ఈ కాళేశ్వరం మీద మేము ఎప్పుడు ఎలక్షన్స్ ముందు హామీ ఇవ్వలేదు. నువ్వు ఇచ్చినావు బ్లాక్ అండ్ వైట్ మేనిఫెస్టోలో డిక్లరేషన్ పేరు మీద, అది బీసీ డిక్లరేషన్ కానీ, మైనార్టీ డిక్లరేషన్ కానీ, ఉమెన్ డిక్లరేషన్ కానీ, యూత్ డిక్లరేషన్ కానీ అనేక రకాల హామీ ఇచ్చావు. మహిళలకు నెలకు 2500 ఇస్తున్నావు, నిరుద్యోగ యువతకు 4000 ఇస్తున్నావు, నిరుద్యోగానికి సంబంధించినటువంటి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు, తులం బంగారం ఇస్తున్నావు, దళితులకు 12 లక్షల కుటుంబానికి ఇస్తున్నావు, 1,00,000 కోట్లు బీసీల సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నావు. ఇవేవి మాట్లాడకుండా నువ్వేం చేసినావో చెప్పు ముందు. నువ్వు ఆరోపణలు చేయడం కాదు, ఒట్టి మాటలు కట్టిపెట్టు, చేసిన పనిలో చెప్పాల్సిందిగా నేను రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తా ఉన్నాను.
ఎస్, అది మనం చూడొచ్చు. రేవంత్ రెడ్డి ఏం చేసి హామీలు ఇచ్చారో వాటిని అమలు చేసి దమ్ముంటే ఇక్కడ ఓట్లు అడగాలి తప్ప ఒట్టి మాటలతో మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Jubilee Hills నియోజకవర్గం నుంచి.